Jammu Kashmir లో ప్రత్యేకంగా కొన్ని గ్రామ ప్రజలు స్వచ్ఛందంగా సైనిక శిక్షను తీసుకోవడం కొరకు వేల మంది ఈరోజు సైనికులతో శిక్షణ తీసుకుంటున్నటువంటి ఫోటోలను తర్వాత వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దాదాపు ఏదైతే ఐదు రోజుల క్రిందట కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దాదాపు మనకు ఇక్కడ కుప్వారా తర్వాత దోడా జిల్లాల్లో సరిహద్దు ప్రాంతాల్లో గస్తీని ముమ్మరం చేయాలి, దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు మంది ఉగ్రవాదుల జాడలు కొంత అనుమానంగా ఉంది అంటూ కూడా సైన్యాన్ని హెచ్చరికలు చేసి గస్తీని ముమ్మరం చేయాలి అని ఏ విధంగా అయితే ఆదేశాలు ఇచ్చారో వెంటనే భారత సైన్యము ఇక్కడ దోడా తర్వాత చీనాబ్ లోయ తర్వాత కుప్వారా ఈ ప్రాంతాల్లో దాదాపు అక్కడ అంటే ఒక నలభై గ్రామాల నుంచి వాలంటీర్లను దాదాపు వారికి ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చే విధంగా కూడా ప్రారంభించారు. వారితో పాటు యువకులు తర్వాత మహిళలు స్వచ్ఛందంగా వచ్చి సైనికులతో ప్రత్యేకంగా శిక్షణ తీసుకునే విధంగా కూడా వాళ్ళు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, బంకర్లను ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, ఒక ఉగ్రవాదులు దాడి చేసినప్పుడు వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్గా ఏ విధంగా పోరాడాలి అన్నటువంటిది ఒక సైనిక శిక్షణ ప్రారంభమైందని చెప్పవచ్చు. ఈ రోజు నిన్నటి నుంచి ఏదైతే ప్రారంభమైనటువంటి ఇదైతే సైనిక శిక్షణ ముఖ్యంగా రానున్నటువంటి రోజుల్లో ఉగ్రవాదులతో ధీటుగా పోరాడుతామంటూ కూడా చెప్తున్నటువంటి మహిళల వీడియోలంతా కూడా వైరల్ అయ్యాయి. దాదాపు ఈ Jammu Kashmir ఈ ప్రాంతంలో ఎక్కడైతే చొరబాటు దారులు ఉగ్రవాదులు చొరబడేటటువంటి అవకాశం ఉందో ఆ ప్రాంతం నియంత్రణ రేఖ చుట్టూరా ఉండేటటువంటి గ్రామాలన్నింటినీ కూడా సమాయత్తం చేస్తున్నారు భారత సైన్యం. ముఖ్యంగా వీరికి ప్రత్యేకమైనటువంటి శిక్షణ, తర్వాత వీళ్ళకి కావాల్సినటువంటి ఏదైతే అంటే త్రీ జీరో త్రీ గన్స్ కి సంబంధించింది అనుకోవచ్చు, వాళ్ళు ఏ విధంగా ఉపయోగించాలి, ఏ విధంగా వాళ్ళు టెక్నికల్ ఇష్యూస్ను వాళ్ళు సాల్వ్ చేసుకోవాలి, ఎమర్జెన్సీలో ఏ విధంగా ఉండాలి, మిలిటెంట్ల రాకను వాళ్ళు ఏ విధంగా గుర్తించాలి, వాళ్ళు ఇచ్చేటటువంటి సౌండ్స్ అనుకోవచ్చు, వాళ్ళు అందించేటటువంటి ఏదైతే ఆ చిన్న సెన్సిటివ్ కదలికలను కూడా భారత సైనికులు అక్కడ ఉండేటటువంటి మహిళలకు ప్రత్యేకంగా గ్రామాలకు సంబంధించినటువంటి యువకులకు శిక్షణ ఇవ్వడం ప్రారంభించింది. రానున్నటువంటి రోజుల్లో వీర సైనికులుగా భారత ఏదైతే గ్రామ యువత ముందుకొస్తుందని కొన్ని వేల మంది కూడా సైనికులు తయారు కాబోతున్నారు అన్నటువంటిది మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు.